అణచివేతతో రాజ్యాలు ఏలడం నియంతల వల్లే సాధ్యం కాలేదు ఒక దశ దాటిన తర్వాత. చాలా సీనియర్ నాయకుడైన చంద్రబాబు నాయుడుకు ఈ విషయం తెలియదు కాదు. తెలిసి కూడా మరెందుకు ఆయన ఇలా వ్యవహరిస్తున్నారు? తనలో రగులుతున్న కక్షా జ్వాలల్ని చల్లార్చుకునేందుకు ఏకంగా అధికారాన్ని కూడా పణంగా పెట్టేందుకు చంద్రబాబు నాయుడు సిద్ధమయ్యారా? తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడైనా చూసామా ఒక వీసీ ఛాంబర్, రాజకీయ నాయకులకు సంబంధించిన దాడులు ప్రతిదాడులు కాసేపు పక్కన పెడదాం, ఒక వీసీ ఛాంబర్ల దగ్గరికి వెళ్ళి, అది ఒకటి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలకు వెళ్ళి వీసీ ఛాంబర్ల వద్దకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి వీసీలను పచ్చి బూతులు తిడుతూ వీడియో రికార్డింగ్ చేస్తూ తక్షణమే మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి, మా వాళ్ళు వస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చెప్తూ ఉన్నారంటే ఇంతకు మించిన ఎక్స్ట్రీమ్ ఏమైనా ఉంటుందా? సరే, ఇప్పుడున్న వీసీలంతా నచ్చలేదు, హుందాగా ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి ఒక్క మాట చెప్పొచ్చు కదా వీసీలకి, మీరంతా రాజీనామా చేసేయండి అని. లేదు, నేను ఎందుకు రాజీనామా, నేను ఎందుకు కాల్ చేయాలి వాళ్ళకు అనిపిస్తే కనీసం పిఏతోనో లేకుంటే మంత్రులతోనో చెప్పించవచ్చు కదా పద్ధతిగా, రాజీనామా చేసి వెళ్ళిపోతారు కదా. ప్రభుత్వ పెద్దలే చెప్పిన తర్వాత ఏ వీసీ కూడా ఇక అక్కడే ఉండాలని ఏమనుకోరు, వెళ్ళిపోతారు రాజీనామా చేసి. అలా కాకుండా బహిరంగంగా కార్యకర్తల్ని పురిగొల్పి వీసీ ఛాంబర్ల వద్దకు వెళ్ళి వాళ్ళని కొట్టేంత పని చేస్తూ ఉన్నారంటే సమాజానికి ఏం సందేశం ఇస్తూ ఉన్నారు? ఈ రాజ్యాన్ని, ఈ రాష్ట్రాన్ని మాకు రాజ్యంలా అప్పగించేశారు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావిస్తున్నారా? ప్రజలకు కూడా అదే సంకేతం ఇవ్వాలనుకుంటున్నారా? చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇక బయటకు అడుగు పెట్టనివ్వకూడదు అన్నట్టుగా వ్యవహారం నడుస్తోంది. కొద్ది రోజుల క్రితం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక గ్రామానికి వెళ్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చుట్టుముట్టి మరీ గెరావ్ చేశారు. ఆయన పర్యటన రద్దు చేసుకొని వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. గన్మెన్లు 5+5 ఉంటే గన్మెన్లను తొలగించారు. మిథున్ రెడ్డికి 4+4 ఉంటే ఆయనకు తొలగించారు. కోర్టు వ్యవహారం హైకోర్టు వరకు వెళ్ళింది దానిపైన. ఈరోజు మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు Ycp కార్యకర్తలతో సమావేశానికి వెళ్తూ ఉంటే. ఎందుకు ఇలా అంటే పెద్దిరెడ్డి కుటుంబం చిత్తూరులో ప్రభావం పెరిగిన కొద్దీ అప్పటి నుంచి కూడా పెద్దిరెడ్డి కుటుంబ ప్రభావం పెరుగుతున్న కొద్దీ చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు సొంత జిల్లా అయినప్పటికీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా మెజారిటీ సీట్లు గెలిచింది లేదు ఈసారి తప్పించి. సో పెద్దిరెడ్డి కుటుంబాన్ని మొత్తం కట్టడి చేసేస్తే రాజకీయంగా బలపడతాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా? అలా అనుకుంటే మాత్రం అది పూర్తిగా ఒక వ్యూహాత్మక తప్పిదమే అవుతుంది. పెద్దిరెడ్డి కుటుంబాన్ని వేధించడం ఈరోజు జరిగిందా ఏమన్నా? 2016లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డిని అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎయిర్పోర్ట్ వద్ద ఏదో అధికారులతో వాగ్వాదానికి దిగారని చెప్పి అరెస్టు చేయించి నెల రోజులు లోపలేశారు, బెయిల్ కూడా ఇవ్వకుండా. ఏమన్నా ఆగిందా? అంతటితో పెద్దిరెడ్డి కుటుంబం ప్రస్థానం ఆగిపోయిందా? నా కొడుకుని నెల రోజులు జైల్లో వేశారు కాబట్టి ఇక రాజకీయం ఎందుకని వాళ్ళు మానుకున్నారా? పెద్దిరెడ్డి కుటుంబం ఏమైనా ఈరోజు రాజకీయాల్లోనికి వచ్చిందా? దశాబ్దాల నుండి రాజకీయం చేస్తూ ఉన్నారు, వర్సిటీ రాజకీయాల నుంచి వచ్చారు పెద్దిరెడ్డి. కాబట్టి ఆయనకి ఈ అరెస్టులు, ఈ గెరావులు, ఈ హౌస్ అరెస్టులతో వాళ్ళ రాజకీయ ప్రస్థానమే ఆగిపోతుందని అనుకుంటే అంతకు మించిన అమాయకత్వం ఏముంటుంది?
ఎప్పుడైనా సరే ఎన్ని రోజులు అరెస్టు చేస్తారు? హౌస్ అరెస్ట్ ఈరోజు అడ్డుకున్నారు, మొన్న అడ్డుకున్నారు. వీళ్ళైతే వైసీపీ కార్యకర్తలను లేకుంటే పలు గ్రామాల్లో పర్యటనలకు వెళ్లాల్సిందే. పెద్దిరెడ్డి కావచ్చు, MithunReddy కావచ్చు. ఎందుకంటే ఒకరు ఎమ్మెల్యే, ఒకరు ఎంపీ, ఆయన సోదరుడు కూడా ఎమ్మెల్యే, తప్పనిసరిగా వెళ్ళాల్సి ఉంటుంది గ్రామాల్లోనికి. వెళ్ళి తీరుతారు కూడా. ఎందుకంటే హౌస్ అరెస్ట్ చేస్తారు, పోలీసులు అడ్డుకుంటారని భయపడి ఇంట్లో అయితే కూర్చోలేరు. అలా కూర్చోవడం అంటే రాజకీయాలు మానేయడం కదా, అలాంటి పరిస్థితి ఉండదు. ఎన్నిసార్లు బయటకు వెళ్తే ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేస్తారు, ఎన్నిసార్లు అడ్డుకుంటారు. సరే, వెళ్ళిన ఎన్నిసార్లు అయినా వెళ్ళండి, ఎన్నిసార్లు అడ్డుకుంటాం, హౌస్ అరెస్ట్ చేస్తాం, వీలైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో గెరావు చేయిస్తాం అని అనొచ్చు. కానీ దానివల్ల ఏంటి ఫలితం? ఎప్పుడైనా కానీ పదే పదే ఇలా ప్రతిపక్ష నాయకుల్ని అడ్డుకోవడాన్ని ఉద్దేశపూర్వకంగా పదే పదే చేస్తూ వెళ్తే, వాళ్ళ పర్యటనలను కూడా అడ్డుకోవాలి అని వెళ్తే తప్పనిసరిగా మీడియాలో రిపోర్ట్ అవుతుంది. వైసీపీ మీడియా అరాచకం అని ప్రచారం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ మీడియా పెద్దిరెడ్డి కుటుంబాన్ని అసలు కాలు బయట పెట్టనీయకుండా చంద్రబాబు నాయుడు చేయగలుగుతున్నారని గర్వంగా ప్రచారం చేసుకుంటుంది. సో ప్రచారం అయితే వెళ్తుంది. పదే పదే రిపీట్ అయితే ఇలాంటి ఉదంతాలు ప్రజలు ఆలోచించుకుంటారు, ఓహో ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్షాన్ని అణచివేస్తూ ఉన్నారని. ఎప్పుడైనా సరే ఒక అంశం మీద అలజడి, పదే పదే అలజడి వాతావరణం ఏర్పడుతూ ఉంటే దాని ప్రభావం అధికార పార్టీ మీదే అసాధారణ స్థాయిలో పడుతుంది. ప్రతిపక్షం మీద ఏం పడదు. ప్రజల్లో ప్రతిపక్షాన్ని అణచివేస్తున్నారు అన్న ఉద్దేశంతో అధికార పార్టీని తీవ్ర స్థాయిలో నష్టపోతుంది. ఏ అంశాల ఆధారంగా చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలోనికి వచ్చారో అవే అంశాల్ని, అవే తప్పుల్ని మళ్ళీ ప్రతిపక్షాల మీద ప్రయోగిస్తూ ఉన్నారంటే చంద్రబాబు నాయుడు మారలేదు. ఎన్నికల ముందు ఒకలా, ఎన్నికల తర్వాత ఒకలా. ఏమైనా సరే 5 ఏళ్ల మించి అధికారం తర్వాత ఉంటుందో లేదో మనకి సంబంధం లేదు. ఈరోజు అధికారం వచ్చింది కాబట్టి మనము కక్ష తీర్చుకోవాలి, మన ఆగ్రహాన్ని చల్లార్చుకోవాలి అన్న పంతాతోనే చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నట్టుగా ఉంది. పెద్దిరెడ్డి కావచ్చు, MithunReddy కావచ్చు, ద్వారకానాథ్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు పోలీసు బలగాన్ని ఉపయోగించి గన్మెన్లను తొలగించి హౌస్ అరెస్టులు చేసి టీడీపీ కార్యకర్తలతో గెరావు చేయించడం ఇలాంటివన్నీ చేస్తూ వెళ్తే మునుముందు వాళ్ళు కూడా ప్రతిఘటిస్తారు. ఇది వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు అన్న విషయం వాళ్ళకు అర్థమైనప్పుడు వాళ్ళు కూడా పదే పదే బయటకు వస్తారు, అడ్డుకొని లేని ఎన్నిసార్లు అడ్డుకుంటారో చూద్దామని. దానివల్ల అధికార పార్టీకే నష్టం. ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు ఎందుకు మర్చిపోతున్నారు తెలియడం లేదు. పైగా అధికారంలోకి వచ్చి ఇంకా నెల రోజులు కూడా కాకముందే అప్పుడే పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఈ స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు ధైర్యంతో కాదు, ఏదో భయంతో ఈ పనులన్నీ చేస్తున్నారన్న అభిప్రాయం కూడా చిత్తూరు జిల్లా ప్రజల్లో స్పష్టంగా కలుగుతుంది. పెద్దిరెడ్డి కుటుంబం ఉన్న రోజులు సొంత జిల్లాలో కూడా నేను పెద్దగా ప్రాబల్యం చూపలేను సాధారణంగా ఎన్నికల్లో అన్న ఉద్దేశంతోనే, భయంతోనే ఇలాంటి అణచివేత కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడు దిగుతున్నారన్న అభిప్రాయం కూడా ప్రజల్లోకి వెళ్తుంది. సో ఏం చేసినా ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్నిసార్లు హౌస్ అరెస్టు చేసినా ఇవన్నీ తెలుగుదేశం పార్టీ దీన్ని దెబ్బతీయడానికి తప్పించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేస్తాయి. ఇప్పటివరకు ఎవరైనా ఒక కేసులు పెట్టారనో, హౌస్ అరెస్టులు చేశారో రాజకీయాల నుంచి పారిపోయిన నాయకులు ఉన్నారా? పెద్దిరెడ్డి, MithunReddy వీళ్ళ సంగతి పక్కన పెడదాం. సామాన్యమైన వ్యక్తులైనా ఉన్నారు రాజకీయాల్లో చిన్న చిన్న నాయకులైనా ఇలా భయపడి ఎప్పుడైనా పారిపోవడం ఉందా? అసలు ఎన్ని రోజులు హౌస్ అరెస్ట్ చేస్తారు? ఇదేమన్నా జమ్మూ కాశ్మీరా? అక్కడ ముగ్గురు మాజీ ముఖ్యమంత్రుల్ని నెలల తరబడి హౌస్ అరెస్ట్ చేస్తే చూస్తూ ఉండడానికి అలాంటి పరిస్థితి ఇక్కడ లేదు కదా. కాశ్మీర్లో ఉన్న పరిస్థితి ఇక్కడ లేదు కదా. కాబట్టి ఇవన్నీ వృధా ప్రయత్నాలు, తెలుగుదేశం పార్టీ చేస్తున్నవన్నీ వృధా ప్రయత్నాలు, వ్యూహాత్మక తప్పిదాలు.